సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని మహిళా ప్రాంగణం ఆవరణలో జిల్లా మహిళా సమాఖ్య ఆధ్వర్యంలో నిర్మించిన వాణిజ్య దుకాణాల సముదాయ భవనాన్ని మంత్రి దామోదర్ రాజనర్సింహ ప్రారంభించారు. అనంతరం రాష్ట్రంలో మహిళల చేత నిర్వచించే తోలి పెట్రోల్ పంపును సుమారు రెండు కోట్ల రూపాయలతో ఇండియన్ ఆయిల్ పెట్రోల్ పంపు ఏర్పాటుకు శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో మెదక్ పార్లమెంట్ సభ్యులు రఘు నందన్ రావు, స్థానిక శాసనసభ్యులు ప్రభాకర్, TGIIC చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి, ఫహీం, జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి, స్థానిక ప్రజాప్రతినిధులు, జిల్లా అధికారులు, మహిళా సమాఖ్య సభ్యులతో పాటు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
శ్రీకాంత్, ముందు పోకు, జూమ్ తీసుకో.
శివన్న, శివన్న, శివన్న.
చైర్మన్ గారైనటువంటి ఫహీం గారికి, గ్రంథాలయ చైర్మన్ గారైనటువంటి అంజయ్య గారికి, అదేవిధంగా పరిశ్రమల తెలంగాణ పరిశ్రమల చైర్మన్ గారైనటువంటి.
మండలంలోని గ్రామ సంఘం అధ్యక్షురాలు పర్సెంట్ సర్వీస్ ఛార్జెస్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటి వరకు ఆరు వందల ఎనభై రెండు పాఠశాలలకు రెండు వేల రెండు వందల నలభై రెండు పనులకు సంబంధించి సంగారెడ్డి జిల్లాలో ముప్పై నాలుగు ప్రాథమిక ఉప కేంద్రాలు మండల సమైక్య ద్వారా నిర్మించుటకు అవకాశం కల్పించడం జరిగింది. ఒక ప్రాథమిక ఆరోగ్య ఉప కేంద్రము నిర్వహణకు రూపాయలు సమైక్యకు నిధులు మొత్తం రూపాయలు అరవై నాలుగు లక్షలు మంజూరు చేయడం జరిగింది. ఇట్టి నిధులను జిల్లా సమైక్య నుండి మండల
అందరికీ కూడా స్వాగత సుమాంజలు తెలియజేస్తూ ఒక మరి ఈ కార్యక్రమం యొక్క నివేదికను జిల్లా మహిళా సమాఖ్య సెక్రటరీ గారు అయినటువంటి వారు ఈ కార్యక్రమ నివేదిక
గౌరవనీయులైన మంత్రివర్యులకు మరియు ఎమ్మెల్యేల గారికి మరియు ఇతర ప్రజా ప్రతినిధులకు, కలెక్టర్ గారికి, జిల్లా అధికారులందరికీ, మహిళలకు, ప్రెస్ మీడియా మిత్రులందరికీ, హాజరైన సంఘ సభ్యులందరికీ జిల్లా సమైక్య తరపున నమస్సుమాంజలి.
మనం వారు వచ్చినందుకు వారికి మన చప్పట్లతో వారికి సాధికారత్వ కార్యక్రమాలతో ముందుకు వెళ్తున్నటువంటి ఈ ప్రభుత్వం మహిళలు ఎత్ర నార్యేషు పూజ్య అనేటటువంటి సూక్తిని వారు దృష్టిలో పెట్టుకుంటూ వేసినటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం. ఇన్ని చక్కని కార్యక్రమాలు నేడు కొనసాగుతూ ఉన్నాయి. వారిని సవినయంగా ప్రార్థిస్తూ ఉన్నాం. మన సంగారెడ్డి ఎమ్మెల్యే గారు కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు అవుతున్నారు. అదేవిధంగా అదేవిధంగా సురేష్ షెట్కార్ గారు పార్లమెంట్ సభ్యులు, జీవన్ రెడ్డి గారు శాసనమండలి సభ్యులు, కూర రఘోత్తమ్ రెడ్డి గారు శాసనమండలి సభ్యులు, ఒంటేరు యాదవ్ రెడ్డి గారు శాసనమండలి సభ్యులు, పట్లోల సంజీవ్ రెడ్డి గారు శాసనమండలి సభ్యులు, అలాగే కొలికి మాణిక్యరావు గారు శాసనసభ్యులు జహీరాబాద్ నియోజకవర్గం, గూడెం మహిపాల్ రెడ్డి గారు శాసనసభ్యులు పటాన్చెరు నియోజకవర్గం, శ్రీమతి ఆదర్శ పాఠశాల వారికి మహిళా సమాఖ్య వారికి ఇస్తున్నారు ప్రభుత్వం. మనం ఒక్కసారి గట్టిగా కరతాళ ధ్వనులతో మన యొక్క ఆనందాన్ని తప్పని స్థితి ఎన్నో సేవలు చేసి వారి యొక్క మరి ప్రముఖ పాత్ర వహించినటువంటి కాంట్రాక్టర్ హరీష్ గారికి అభినందనలు. అలాగే పాలక మరి ఇంత చక్కనైనటువంటి మన సంగారెడ్డి ఆర్డీఓ గారు నిజంగా ధన్యజీవులుగా చక్కని ప్రదర్శననిచ్చింది. మరి అమ్మ ఆశీర్వదిద్దాం.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన మెదక్ పార్లమెంట్ సభ్యులు మిత్రుడు రఘునందన గారు, స్థానిక శాసనసభ్యుడు ప్రభాకర్ గారు, టీజీఐసిసి చైర్మన్ నిర్మలమ్మ గారు, మా ఫహీం గారు, కలెక్టర్ గారు, జిల్లా యంత్రాంగం, ప్రత్యేకంగా జిల్లా సమైక్య ప్రత్యేకంగా మహిళలు నిర్వహించాలి. దానికి సంపూర్ణంగా సహకరించిన ఐఓసి ఆర్గనైజేషన్, ల్యాండ్ కేటాయించడం ప్రభుత్వము, అంటే ఇదొక అద్భుత ఆలోచన, ఆచరణ, మనకు స్ఫూర్తి. నేను ఆనాటి నుంచి కూడా ఒకటే సిద్ధాంతాన్ని నమ్ముతాను, గర్ల్ చైల్డ్ ఎడ్యుకేషన్. అమ్మాయి చదువుకోవాలి. అమ్మాయి చదువుకుంటే విద్య సంస్కారం అనేది పెరుగుతుంది, మార్పు వస్తుంది. ఒక చెల్లెలుగా, ఒక తల్లిగా, ఒక భార్యగా బాధ్యతతోటి వ్యవహరిస్తుంది అనేది మన పెద్దలు చెప్పే సలహాలు, అనుభవాలు. ఈరోజు ఇంకా చాలా ఎదగాలి. గ్రామ సమైక్య, గ్రామంలో సభ్యురాలు, మండల సమైక్య, జిల్లా సమైక్య, ఆనాడు గత ఇరవై ఐదు సంవత్సరాలు, ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి ఈ సమైక్యను ఆర్గనైజేషన్ పెంచుకుంటూ పెంచుకుంటూ బ్యాంక్ లింకేజ్ ద్వారా లోన్లు, కానీ ఏదో ఒక్క జాగల ఒక్క లొసుగు మాత్రం ఉన్నది. అది లొసుగు ఏంది అనేది చెప్పకముందు మన అందరికీ ప్రత్యేకంగా స్ఫూర్తిదాతైన సావిత్రిబాయి పూలే జన్మదినం ఈరోజు. ఆవిడ మొదటి మహిళా ఉపాధ్యాయులు, సంపూర్ణంగా నమ్మింది వనిత విద్యావంతురాలు కావాలని చెప్పేసి వారిని స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు మనం ముందు ఏంది అంటే మనం లోన్లు తీసుకుంటున్నాము, తిరిగి చెల్లిస్తున్నాము, కానీ సంపూర్ణంగా వ్యాపార రీత్యా పెట్టుబడులు ఎందుకు పెట్టలేకపోతున్నాము? ఒక గ్రామ సమైక్య ఐదు లక్షలు పది లక్షలు లోన్ తీసుకుంటున్నారు, అందరూ కలిసి పంచుకుంటున్నారు, తిరిగి బ్యాంకుకు చెల్లిస్తున్నారు. ముప్పై ఆరు ఏమంటే ఇన్స్టాల్మెంట్లు కానీ, ఇరవై నాలుగు ఇన్స్టాల్మెంట్లు కానీ, ముప్పై ఇన్స్టాల్మెంట్లు కానీ, కానీ సంపూర్ణంగా ఎందుకు ఎదగలేకపోతున్నాం అనేది ఒక ప్రశ్న.
మీ అందరి దృష్టికి ఒకటి తీసుకొస్తాను ఈరోజు, ఎప్పుడు ఇవ్వలే ఎవరి ముందుకు. పంతొమ్మిది వందల తొంభై మూడులో ఆనాడు నేను ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ ఉన్నప్పుడు బస్వాపూర్ అనే గ్రామం పుల్కల్ మండల్లో, నేరడుగుంట అనే గ్రామము అందోలు మండల్లో, ఆనాడు ప్రభుత్వము ఐదు ఎకరాల భూమి కొనుగోలు చేసి ఈ మహిళా సంఘాలకు కేటాయించింది. I'm talking about nineteen ninety three, అంటే సుమారు ముప్పై సంవత్సరాల క్రితం. ఎందుకు ప్రత్యేకంగా ఈ ఐదు ఎకరాల భూమి ఈ సంఘాలకు ఎందుకు కేటాయించింది అంటే, వీళ్ళు ఒక పౌల్ట్రీ పెట్టుకోవాలి, పౌల్ట్రీ వ్యాపారం చేయాలి, వీళ్ళు ఎదగాలి, ఆర్థికంగా బలోపేతం కావాలి అనే ఉద్దేశంతో ఆనాడు మొదలు పెట్టినాం. కానీ అది ఎక్కడ చూసిన గొంగడు అక్కడనే ఉన్నది. ఈ కలెక్టర్ గారితో చెప్తున్నాను, ఆ ఐదు ఎకరాలు ఎక్కడున్నది, ఆ ఐదు ఎకరాల యొక్క దాన్ని ఏమి చేద్దాము, మహిళలకు ఏ రకంగా మనము కేటాయిద్దాము, దేని గురించి కేటాయిద్దాం మనకు ఒకటి ఆలోచన చేయాలి. రెండవది, మీ ఆలోచనలో మార్పు రావాలి. ఆలోచనలో మార్పు రావాలంటే మనం విద్యావంతులం కావాలి, సంస్కారవంతులం కావాలి, ధైర్యంగా ఉండాలి. ఒక వంటకే పరిమితం కాదు, నేను కూడా రేపొద్దున వ్యాపారం చేయాలి, నాలుగు పైసలు సంపాదించుకోవాలి, నేను కూడా స్వతహాగా బతకాలి అని ఒక ఆలోచన మనకు ఉండాలి. ఏమి చేస్తే జరుగుతుంది ఇది? ఎందుకు సంపూర్ణంగా మనం ఎదగలేకపోతున్నాము? ఇంతకుముందు కలెక్టర్ గారితో మాట్లాడేటప్పుడు ఒక అంశాన్ని ప్రస్తావించాము. ఇప్పుడు భూమి కేటాయింపులు ఉంటాయి పరిశ్రమలకు, ఇండస్ట్రీస్కు, ఫార్మసీకు. ఏ భూమి కేటాయింపు కేటాయింపు అయినా అందులో కనీసం ఓ పదిహేను శాతం మహిళలకు ఒక ఎకరం ఓ ఎకరం నరనో కేటాయించాలని ఒక ఆలోచన ప్రభుత్వానికి ఉండాలి, ఉంటుందనే విషయాన్ని మీకు సవినయంగా తెలియజేస్తున్నాను. మళ్ళీ మీరు ఆ దిశగా మీరు పనిచేయాలి. లోన్లు తీసుకొని ఐదు లక్షలు, పది లక్షలు, ముప్పై కిస్తులతోటి ఇంటికి వాడుకొని ఇంట్రెస్ట్ కట్టి తిరిగి చెల్లించడం గురించి సంఘాలు లేవు. సంఘం అంటే యూనిటీ తోటి ఐక్యంగా ఏదైనా ఒక వ్యాపారం చేయాలి, ఏదైనా ఒక వ్యాపారం చేయాలి. ఆ వ్యాపారంలో వచ్చిన లాభాలు మీరు పంచుకోవాలి. సంఘంలో సభ్యులు మళ్ళీ వ్యక్తిగతంగా ఎదుగుతామంటే అది కుదరదు. మందికి ఉపాధి కలుగుతుంది. అదే రకంగా ఇప్పుడు పాఠశాలలే కానీ, రెసిడెన్షియల్ కాలేజీ కానీ, లేదా ఇంకా ప్రభుత్వం ఏ నిర్ణయాలు తీసుకుంటే కాంట్రాక్టర్కి ఇచ్చేది సివిల్ వర్క్సే కానీ, డైటే కానీ, ఇంకేదైనా ఉంటే ఈ మహిళా సంఘాలకు ఎందుకు ఇవ్వకూడదనే ఆలోచన మనకు కలగాలి. అమ్మ ఆదర్శ పాఠశాల తీసుకొచ్చినాం, అలా గ్రామ సమైక్య ఉన్నది, దాంట్లో పేరెంట్స్లో తల్లులు ఉన్నారు.
ఈరోజు ఆ కార్యక్రమాన్ని మొదలుపెట్టినాం. సుమారు మన జిల్లాకు సంబంధించి ఇరవై ఏడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం. కానీ ఇంకా రేపు పొద్దున ఇంకా ఎదగాలంటే ఏం చేయాలి? అదే ఇది వీళ్ళకే సంబంధం ఇచ్చింది, మన సంబంధం కాదు, మనం పని చేయలేమనే భావన మనకు ఉండకూడదు. ఇంతకుముందు మా ఎంపీ గారు చెప్పినట్టు యాభై శాతం రిజర్వేషన్ ఉంది మనకు స్థానిక సంస్థలు. రేపు పొద్దున రాబోయే కాలంలో ముప్పై మూడు శాతం పార్లమెంటే కానీ శాసనసభలో కానీ మన రిజర్వేషన్ రాబోతున్నది. కానీ దానికి సమానంగా మనం ఏమి చేస్తే ఎదుగుతామనే ఒక ఆలోచన మనకు కలగాలి. మన పిల్లలకు, మన ఆడపిల్లలకు ఈ ఆలోచన మీకు కలిగి మీరు ఐక్యంగా ముందుకు పోతే రేపు ఇరవై లక్షలు కాదు, ముప్పై లక్షలు కాదు, యాభై లక్షల వరకు లోన్లు వచ్చే అవకాశం ఉన్నది. మీరు కూడా అడగాలి రేపు పొద్దున, సార్ మాకు గ్రామ సమైక్యం ఉంది, మాకు మండల సమైక్యం ఉంది, మాకు ఎకరం ఇల్లు జాగా కేటాయించండి, మేము పలానా పలానా పరిశ్రమ స్థాపించుకుంటామని మీకు ఆలోచన కలగాలి. ఆ దిశగా మీ ప్రయత్నం ఉండాలి. ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క అమ్మాయి చదువుకోవాలి, ప్రతి అమ్మాయి విద్యావంతురాలు కావాలి. విద్యావంతురాలు అయితే ప్రపంచంలో ఈ పోటీ ప్రపంచంలో ఎలా ఎట్లా బతకాలి అనేది ఒక ఆలోచన మనకు కలుగుతుంది. విద్యతోటి ధైర్యము, స్థైర్యము అనేది పెరుగుతుంది. అన్నిట్లో ముఖ్యము విద్య, దాంతో సహా ఆర్థిక స్థితిగతులు పెరగాలంటే ఆనాడు ఆలోచన చేసి ఈ మహిళా సంఘాలు ఏర్పాటు చేసి అంచెలంచెలుగా పావులా వడ్డీ వడ్డీ లేని రుణాలతోటి మొదలు పెడితే ఈనాడు మనం ఈ స్థాయికి వచ్చినాం. అయినా సంపూర్ణత రాలేదు, సంపూర్ణంగా మనం ఆ దిశలో పోలేదు. పోవాలంటే మన ఆలోచన విధానంలో మార్పు రావాలి. మేము ఫలానా జాగాల పోటీ పడతాం, ఫలానా జాగాల ప్రభుత్వం ఆ కాంట్రాక్ట్స్ ఉన్నాయి మాకు ఇవ్వాలి, ఫలానా భూములు మాకు కూడా కేటాయించాలనే ఆలోచన మీకు కలగాలి. ఆ దిశగా మీరు ముందుకు పోండి. ప్రభుత్వం మీ ప్రభుత్వం, ఇది రాజకీయాలకు అతీతంగా మీరు ఎదగాలి, సమాజంలో మీరే శక్తిగా మారాలి. ఆ దిశగా మా ప్రయత్నం ఉంటుంది, మా ఆశీస్సులు ఉంటున్న విషయాన్ని మీకు తెలియజేస్తూ మరొకసారి మీ అందరినీ అభినందిస్తూ, ప్రత్యేకంగా ఈరోజు ఇది దుకాణాల సముదాయం సుమారు కోటి నాలుగు లక్షల రూపాయలు ఆల్రెడీ ఆరో ఎనిమిదో దుకాణాలు మనం కేటాయించడం, ఇంకా కేటాయించుకోవాలి. ఎవరికి ఇంట్రెస్ట్ ఉన్నా రేపు పొద్దున మీరు ముందుకు రండి. ఈరోజు పెట్రోల్ బంకు, దుకాణాల సముదాయము, అదే రకంగా మండల స్థాయిలో కానీ, మండల స్థాయిలో మనం ఏం చేయగలుగుతాము, ఎలాంటి వ్యాపారాలు మనం ప్రోత్సహించగలుగుతాం అనేది మేము ఆలోచన చేస్తాం, మీరు ఆలోచించండి. మీకు ఈరోజు కలెక్టర్ గారు ఉన్నారు, కలెక్టర్ గారితో మాట్లాడండి, వినతి పత్రాలు ఇవ్వండి. మీకు ఏదున్నా ఈ ప్రభుత్వం మీ ప్రభుత్వం సంపూర్ణంగా సహకరిస్తుందనే విషయాన్ని తెలియజేస్తూ అభినందిస్తూ నేను సెలవు తీసుకుంటాను.
చైర్మన్లు సోదరి నిర్మల్ గారు, ఫహీం గారు, మున్సిపల్ కార్పొరేషన్ చైర్మన్ విజయలక్ష్మి గారు, గ్రంథాలయ సంస్థ చైర్మన్ అంజయ్య గారు, జాయింట్ కలెక్టర్ గారు, పీడీ డిఆర్డీఏ గారు, ముఖ్యంగా ఈరోజు పెట్రోల్ బంక్ ఇచ్చి మా జిల్లా మహిళల్ని సాధికారికత సాధించడానికి సహకరిస్తూ ముందుకు వచ్చినటువంటి ఐఓసీఎల్ యాజమాన్యానికి, ఈ కార్యక్రమంలో నాకంటే ముందు మాట్లాడినటువంటి సోదరి మహానంద, కంగ్టి మండల మహిళా సమాఖ్య అధ్యక్షురాలు సోదరి మహానంద గారు, ఆందోల్ మండల సమాఖ్య అధ్యక్షురాలు సోదరి విజయలక్ష్మి గారు, ఇద్దరు కూడా మాట్లాడుతూ మహిళలు వంటింటికే పరిమితం కావాల్సిన స్థితి నుంచి ఇక్కడ దాకా వచ్చినాం, మేము పెట్రోల్ బంక్ నడిపేదాకా వచ్చినామని చెప్పింది. ఇప్పటికే స్థానిక సంస్థల్లో ఫిఫ్టీ పర్సెంటేజ్ ఉన్న మీరు వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో, వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ముప్పై మూడు శాతం రిజర్వేషన్ తీసుకొని మాలాగా వేదిక మీదకి మీరు కూడా థర్టీ త్రీ పర్సెంటేజ్ రావడానికి భారత ప్రభుత్వం మీకు అధికారం కల్పించింది, అవకాశం కల్పించింది. కాబట్టి సోదరి మహానంద చెప్పినట్టు ఇప్పటి నుంచి మీరంతా ప్రిపేర్ కావాలి. ఇంతకాలం సర్పంచులు, ఎంపీటీసీలు, మున్సిపల్ చైర్మన్ల కాడికి ఆగిపోయిన మీరు భవిష్యత్తులో అసెంబ్లీలో ముప్పై మూడు శాతం, పార్లమెంట్లో ముప్పై మూడు శాతం కూడా రావడానికి ముందుకు రావాలి. ముందుగా జిల్లా పీడీ డిఆర్డీఏ అధికారి గారు వారు ముందుకొచ్చి కష్టపడి ఈ షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం పూర్తి చేయడానికి సహకరించిన వారికి, జిల్లా యంత్రాంగానికి అందరికీ కూడా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అదే రకంగా కొద్దిసేపటి క్రితం మంత్రి గారు సంగారెడ్డిలో ప్రతి ఇంటికి మంచినీళ్లు అందించాలనేటువంటి లక్ష్యంతో భారత ప్రభుత్వం అమృత్ టూ పథకం కింద ఇచ్చినటువంటి సుమారు యాభై కోట్ల రూపాయలతో ఇప్పటికే ఇంటింటికి నల్లాలు ఇచ్చేటువంటి కార్యక్రమం కొనసాగుతా ఉంది. దాంట్లో ఇంకా మిగిలిన కాలనీలు, మొత్తం అందని ప్రాంతాలు ఏవైతున్నాయో వాటన్నింటికి నీటి సరఫరాను పెంపొందించే రీతిలో అమృత్ టూ పథకం కింద సుమారు యాభై కోట్ల రూపాయలతోటి భారత ప్రభుత్వం సంగారెడ్డిలో ప్రతి ఇంటికి మంచినీళ్లు అందించాలనేటువంటి కార్యక్రమాన్ని కొనసాగిస్తా ఉంది.
జిల్లా సమైక్య అందరికీ కూడా, మహిళలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు, రాబోయే సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర మంత్రివర్యులు, ఆరోగ్య శాఖ మంత్రి దామోదరన్న గారికి, మీడియా మిత్రులకి కూడా నమస్కారాలు. మహిళా మహిళా సమైక్య వాళ్ళ కళ సాకారమైన రోజు. గతంలో గత సంవత్సరం కూడా డెబ్బై ఐదు లక్షల రూపాయలు మరి మంత్రి గారు అప్పుడున్న ప్రభుత్వంలో మంత్రి గారు హరీష్ రావు గారు మీ కోరిక మీద వారు ఇవ్వటం జరిగింది. అలాగే మీరు కూడా ఇరవై తొమ్మిది లక్షల రూపాయలు మీ డబ్బులు కూడా దానికి జమ చేసి మరి ఇంకా ఏం అవసరాలు ఎటేటా ఉన్నాయో తెలియదు కానీ ఆ షాపింగ్ పూర్తి చేసుకోవటం జరిగింది. అదే కాకుండా రాష్ట్రంలో ఈరోజు మొదటి పెట్రోల్ పంపు కూడా మహిళలకి ఈరోజు సమైక్యకి ఇవ్వటం మరి సంతోషం. మరి ఇక్కడ పాల్గొన్న మహిళలందరికీ కూడా హృదయపూర్వకంగా మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు.
చైర్మన్ ఫహీం గారికి, మరి మహిళా సమైక్య ప్రోగ్రాం అంటేనే పండగలాగా అనిపిస్తుంది. ఎక్కడున్నా మహిళలు మరి సంతోషంగా ఉంటేనే ఊరు కానీ వాడ కానీ దేశం కానీ ఇల్లు కానీ బాగుంటుంది. మరి ఈనాటి కార్యక్రమం మన ప్రభుత్వం చేసినందుకు చాలా కృతజ్ఞతలు మీ తరపున నా తరపున కూడా తెలియజేసుకుంటూ, మరి ముఖ్య ఉద్దేశం గత ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు మహిళలను లక్షాధికారి చేస్తానన్న మాట నిలబెట్టుకొని ఈరోజు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కోటీశ్వరం చేస్తానని చాలా సంతోషంగా ఉంది. ఒక్కొక్క మహిళను ఒక్కొక్క కోటి రూపాయల వరకు కూడా వాళ్లకు లబ్ధి పొందే విధంగా, వాళ్ళను ముందుకు జీవితాన్ని ముందుకు కలిపే విధంగా బంగారు బాట వేసే విధంగా చేస్తానని చెప్పిన ముఖ్యమంత్రికి వారికి కూడా కృతజ్ఞతలు. మరి మన కలెక్టర్ మహిళనే, అంటే మహిళలు ఎంత శక్తి ఉందో మనందరికీ తెలుసు. ఏ పని చేయాలని పంతం పడితే అది వదిలే అది అయ్యేదాకా కూడా వదిలిపెట్టాం, అవునా కాదా? మనం ఇంకా ముందు కాపాడుకోవాలి. అలాగే మాకు మనకు తోడుగా ప్రభుత్వం ఉంది, మనమందరం కూడా చాలా సంతోషంగా ఉండాలని తెలియజేసుకుంటూ మరి ఇలాంటి కార్యక్రమాలు ఇంకెన్నో మనం చేసుకుందాం జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
నమస్కారాలు తెలియజేస్తున్నాను. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మహిళలు ఆర్థికంగా అభివృద్ధి చెందాలని, దానితో మహిళా సాధికారత సాధించాలనే ఉద్దేశంతో మహిళా శక్తి అనే కార్యక్రమాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమం కింద మన జిల్లాలో వివిధ కార్యక్రమాలు మనం చేపట్టాము. ముందుగా ఈరోజు మహిళలు జిల్లా సమాఖ్య ద్వారానే ఆపరేట్ చేయబోయే పెట్రోల్ పంప్ ఒకటి మనం ప్రారంభించుకున్నాము. దీనికి జిల్లా సమాఖ్యకు అలానే ఐఓసిఎల్ వారికి, డిఆర్డిఏ సభ్యులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇంకా కూడా మహిళా శక్తి కింద ఎన్నో క్యాంటీన్స్, ఈవెంట్ మేనేజ్మెంట్ యూనిట్స్ అన్నీ కూడా మనము స్థాపిస్తున్నాము. సో మహిళలందరినీ కూడా కోరేది ఏమంటే, మహిళా శక్తి కింద మీకు ట్రైనింగ్ ఇవ్వడానికి, బ్యాంక్ లింకేజ్ ద్వారా లోన్స్ ఇవ్వడానికి ప్రభుత్వం ముందుకొచ్చింది. సో మీరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని పెద్ద యూనిట్లు, చిన్న చిన్న యూనిట్స్ కాకుండా మహిళా సంఘం ఒక మహిళా సంఘంలో సభ్యులందరూ కూడా కలిసి ఒక మంచి యూనిట్ మీ గ్రామంలో ఏవైతే డిమాండ్స్ ఉందో ఆ డిమాండ్కి మీరు ఏదైనా సప్లై చేయాలనుకుంటే ఆ యూనిట్స్ ఎస్టాబ్లిష్ చేయడానికి మొత్తం సహకారం మా డిఆర్డిఏ డిపార్ట్మెంట్ ద్వారా అందించడం జరుగుతుంది. కాబట్టి మీరు ఈ అవకాశాలన్నీ కూడా సద్వినియోగం చేసుకొని తప్పకుండా ఆదాయం పెంపొందించుకునే యూనిట్స్ మీరు ఎస్టాబ్లిష్ చేయాలి. మీరు మిగతా మహిళలందరికీ కూడా ఆదర్శదాయకంగా నిలవాలని కూడా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.